శ్రీమాత్రే నమః. శరవేగముతో యంత్రములా సాగిపోయే ఓ మనిషి, శరవేగముతో యంత్రములా సాగిపోయే ఓ మనిషి, కాలములో కరిగిపోతూ, కాలములో కరిగిపోతూ తరిగిపోతూ కనుమరుగవుతున్నావెందుకు, కనుమరుగవుతున్నావెందుకు? జీవితమంటే గజిబిజి ప్రయాణము కానే కాదు, గందరగోళం అంతకంటే కాదు. శరవేగముతో యంత్రములా సాగిపోయే ఓ మనిషి. జీవితమంటే ధనార్జనయే కాదు కాదు, ధనదోపిడి అంతకంటే కాదు, ధనదోపిడి అంతకంటే కాదు. శరవేగముతో యంత్రములా సాగిపోయే ఓ మనిషి. జీవితమంటే పోటీతత్వము కాదు కాదు, ఆత్మహత్యలు అంతకంటే కాదు. జీవితమంటే పోటీతత్వము కాదు కాదు, ఆత్మహత్యలు అంతకంటే కాదు. శరవేగముతో యంత్రములా సాగిపోయే ఓ మనిషి. జీవితమంటే ఆనందించడం, సహజీవన సౌరభాన్ని ఆఘ్రాణించడం, సహజీవన సౌరభాన్ని ఆఘ్రాణించడం, పండించుకోవడం, కడకు ఆత్మారాముని చేరడం, నిత్యానందముతో ఆనందవనములో విహరించడం, ఆనందవనములో విహరించడం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.